Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మే 12న vaishakha pournima. ఇంట్లో సంపదల వర్షం కురవాలి అంటే లక్ష్మీదేవికి ఏం సమర్పించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో పౌర్ణమి తిథికి ప్రత్యేక స్థానం ఉంది. అయితే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగా చెబుతారు. ఈ ఏడాది వైశాఖ పౌర్ణమి మే 12న వచ్చింది. ఈ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులను సమర్పించటం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపద నెలకొంటాయని నమ్మకం. ఈరోజు సంపదల అధిదేవత లక్ష్మీదేవి అనుగ్రహం కోసం vaishakha pournima రోజున లక్ష్మీదేవికి ఏమి సమర్పించాలో తెలుసుకుందాం. హిందూ మతంలో పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున పవిత్ర నదిలో స్నానం చేసి దానాలు చేయటం ద్వారా పుణ్య ఫలితాలను పొందుతారని నమ్మకం. మతపరమైన దృక్కోణంలో వైశాఖ పూర్ణిమ చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. వైశాఖ మాసం విష్ణు ఆరాధన, దాన ధర్మాలకు చాలా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితులలో vaishakha pournima రోజున స్నానం చేయటం, దానాలు చేయటంతో పాటు శ్రీ మహావిష్ణువుని పూజించటం వల్ల సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ సంవత్సరం vaishakha pournima 2025 మే 12న వచ్చింది. పున్నమి రోజున సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని, విష్ణువుని పూజించే సాంప్రదాయం ఉంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఇంట్లో అదృష్టం, శ్రేయస్సు కలుగుతాయి. అటువంటి పరిస్థితిలో వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి తనకు ఇష్టమైన వస్తువులను సమర్పించాలి. వీటిని సమర్పించటం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు పూర్తిగా మనకి లభిస్తాయి. ఇంట్లో సంపదకు, ఆహారానికి ఎప్పుడూ కొరత ఉండదు. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఏం సమర్పించాలి అంటే మొదటగా బాదుషా. వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి బాదుషా సమర్పించాలి. దీనివల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు మనకి లభిస్తాయి. రెండవది బియ్యం పాయసం. లక్ష్మీదేవికి పాయసం అంటే చాలా ఇష్టం కనుక vaishakha pournima రోజున అమ్మవారికి ఖచ్చితంగా మకానాతో లేదా బియ్యంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించండి. స్వీట్లు. vaishakha pournima రోజున తెల్లని రంగు స్వీట్లు లేదా పాలతో చేసిన కోవా వంటివి లక్ష్మీదేవికి సమర్పించాలి. కొబ్బరికాయ. vaishakha pournima రోజున సంపద దేవతకు కొబ్బరికాయను సమర్పించండి. ఇది ఇంట్లో ఆనందం, శ్రేయస్సును కొనసాగిస్తుందని నమ్ముతారు. తామర పువ్వు. తామర పువ్వు లక్ష్మీదేవికి చాలా ప్రియమైనది. అటువంటి పరిస్థితుల్లో vaishakha pournima రోజున లక్ష్మీదేవికి తామర పువ్వును ఖచ్చితంగా సమర్పించాలి. అసలు ఈ వైశాఖ పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత ఏమిటి?
vaishakha pournima రోజున గంగా నది లేదా ఇతర పవిత్ర నదులలో స్నానం చేసి దానం చేయటం వల్ల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. vaishakha pournima రోజున బట్టలు, డబ్బు, ఆహార ధాన్యాలు, పండ్లు దానం చేయటం వల్ల సంపద, శ్రేయస్సు కలుగుతుంది. దీనితో పాటు ఈ రోజున పాత్రలు, ధాన్యం, తెల్లని వస్త్రాలను దానం చేయటం కూడా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. వైశాఖ పూర్ణిమను బుద్ధ పూర్ణిమ అని కూడా అంటారు. ఎందుకంటే గౌతమ బుద్ధుడు కూడా ఈ రోజే జన్మించాడని చెబుతారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.